నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనికి వచ్చిన తరువాత ప్రజలతో మమేకమై లేరు అన్నటువంటి ప్రచారం జరిగింది. జనాన్ని పట్టించుకోలేదు, జనంతో కలిసి లేరు అనేటటువంటి విధంగా అది కొంత వాస్తవం కూడా ఉంది. కానీ ఓడిపోయిన తరువాత ఘోరమైనటువంటి ఓటమి చవి చూసిన తరువాత తొందరగా కోలుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని నుంచి బయటపడ్డారు. అయితే ఇంతవరకు పార్టీ నాయకులతో సమావేశాలు, సభలు, ఇంటర్వ్యూలు ఏర్పాటు చేసుకోవటం ఇట్లాగా జరిగింది. ఇకపైన తనను ఎవరు కలవాలన్నా కానీ అపాయింట్మెంట్స్ లేకుండానే నేరుగా కలిసేటటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి విధంగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రతిరోజు ఉదయాన్నే జనంతో కలిశాకే ఇతర పార్టీ ముఖ్య నేతలతో, కార్యకర్తలతో కలిసేటటువంటి విధంగా ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఏర్పాట్లు చేస్తున్నారు. బారికేడ్లు, వచ్చినటువంటి జనాలకి ఎండ తగలకుండా షామియానాలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే వచ్చిన జనానికి పెరుగన్నం కానీ సాంబారు ఇట్లాగా కలిపినటువంటి భోజనం ఏర్పాట్లు చేసేటటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే గతంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక గంట 2 గంటలో జనంతో మమేకమయ్యేవారు, వారి బాధలను తెలుసుకునేవారు, వాళ్ళు ఇచ్చినటువంటి విన్నపాలు స్వీకరించేవారు. వీలైనంత మట్టుగా వాటిని అక్కడికక్కడే పరిష్కారం చేసే దిశగా ఆయన వెళ్ళేవారు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ప్రజలు వచ్చేటటువంటి వారు, దానిని ఆయన వెంటనే అక్కడికక్కడే పరిష్కారం చేస్తూ వచ్చేవారు ఆయన. అందుకే వైఎస్ఆర్ నిత్యము జనానికి దగ్గరగా ఉండేటటువంటి పాలకుడుగా గుర్తింపు పొందారని చెప్పొచ్చు. కానీ జనం నుంచి వచ్చినటువంటి జగన్ మాత్రం అధికారంలోనికి వచ్చిన తర్వాత మారిపోయారని చెప్తున్నటువంటి పరిస్థితి, మారిపోయారని చెప్పొచ్చు. అయితే తాడేపల్లి నుంచి బయటకు రాలేదు ఆయన. మహా అయితే బహిరంగ సభల్లోనూ పాల్గొని, అలాగే ఇంటర్వ్యూలో పాల్గొని నేరుగా హెలికాప్టర్ ఎక్కి తిరిగి విజయవాడకు చేరుకునేటటువంటి పరిస్థితి. అయితే దీంతోనే జనంలో ఆయనకు సంబంధాలు లేకుండా పోయాయని కూడా చెప్పొచ్చు. అయితే ఇదే పరిస్థితి ఇక నుంచి ఉండకూడదు అనేటటువంటి విధంగా ఆయన జనంతో మమేకమయ్యేటటువంటి విధంగా తండ్రి బాటలో నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్ బాటే సరైందని జగన్ గ్రహించారు అని చెప్పుకోవచ్చు. అందుకే అపాయింట్మెంట్స్ లేకుండా, అపాయింట్మెంట్స్తో సంబంధం లేకుండా జనంతో కలవడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఇది ఎప్పటి నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనేది నిర్ణయం కాలేదు. త్వరలోనే ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. చూద్దాం. నమస్తే.